సాములో గొప్ప ఇద్దరు పిల్లలు జ్ఞానమంత రాదు మానమంత రాదు చదువుతా ఉంటే ఆ కాడికి 12 ఏళ్ల వీరులు అయిన ఇద్దరు పిల్లలు జ్ఞానమంత రాదు మానమంత రాదు 12 ఏళ్ల వీరులు ఎప్పుడు వైన్లో
అప్పుడు 12 ఏళ్ళ వీరులైనరు. ఆనాడు తల్లితో ఏమంటారు?
అయిలో
అమ్మా మాకు కావాలి బంతి పూల చెండు.
చెండు కావాలా?
పూల చెండు పట్టుకొని పూల చెండు ఆటగాలైతే మేము
పూల చెల్లాట
ఆడుతా
వాడేదమ్మా అమ్మ పూల చెండు ఆటగాలైతే
మేము ఆడేదామే అమ్మ.
పూల చెండు ఆటగాలైతే మేము వాడేదమ్మా అమ్మ పూల చెండు ఆటగాలైతే
ఆడరా
పూల చెండు కావాలి.
ఈ బందికాన్ని
పూల చెండు బంది కానీ ఉంచబెట్టి బయట పోయి ఆట ఆడతామమ్మా.
అక్కడ అయ్యయ్యో రెండు పూల చెల్లు అటువంటి విస పూల చెల్ల ఆటలాడతారా నా కొడుకా.
అయ్యా
కానీ పూల చెల్లు ఆటలాడతారు కానీ కన్న తల్లి మొదలు ఏమనుకుంటది, నా రాజు చూస్తే నా కొడుకును చూసినట్టే, కొడుకును చూసినట్టే, నా రాజును చూసినట్టే.
అవును
కానీ అటువంటి నా పిల్లలు అటువంటి ఎదుగుతోండ్రు. వీళ్ళు పూల చెల్లు పట్టుకొని అక్కడిక్కడ పోయి పాపగారి రమణ మేడ పోయిందంటే దాన్ని అటువంటి నా కొడుకుని ఏం చేస్తుందో.
ఊళ్ళో పోతే ఆహా
ఆనాడు తల్లి ఏమన్నది, కొడుక పూల చెల్లు ఇస్తున్నా గాని తూర్పు దక్షిణ ఉత్తర మూడు మూలలు తిరుగును గాని అగో 10 అటువంటి పడమడా మూలకు గోలు 16 7 అంతస్తుల బంగ్లా గాదాల మేడకై పోకుండిరో కొడుకా.
బంగ్లా
కొడుకా
జ్ఞానమంతా
అంటే అక్కడేముంది?
కొడుకా
అమ్మా మరి అక్కడ ఏమున్నదమ్మా?
కొల్
పొడి చేడి బలరు కొడుక కడిసె కుక్కలు రా కొడుక.
పొడిసేడి బల్లు కొడక కరిసె కుక్కలు
రామ వే రఘు రామ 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 వే రఘు రాఘవ రామ దైవనందాన రామ వే రాఘవ రామ.
రామ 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 దైవనందన రామ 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 రాఘవ రామ.
పొడి చేటి బలరు కొడుక
కరిసె కుక్కలు రానా పొడిసేటి బల్లు కరిసె కుక్కలు రానా పొడిసేటి బల్లు
పొడి కొడుకా పొడి
ఆహా మాయదారి కన్యలు కొడుక
కొడక మందు పెడతారు రానా మాయదారి కన్యలు కొడక మందు పెడతారు రానా మాయదారి కన్యలు కొడక
అద్దు కొడుక జ్ఞానవంత మనవంత రా కొడుక.
అద్దు కొడగా నా జ్ఞానమంతా మనమంతా రో కొడగా అద్దు కొడగా నా జ్ఞానమంతా.
రామవే రఘురా నాయనా వద్దు, అక్కడ పొడిచేటి బలరు కరిచే కుక్కలున్నాయి, మాయదారి కన్యలు మందు పెడతారు, పొడిచే బలరు కరిచే కుక్కలు అక్కడ పోవద్దు బంగలకి.
అమ్మా ఓకే అమ్మ పోం పోం.
అవా పోం అమ్మా పోమే ఏ రావురా
రైట్, ఇగో పూలు పో.
ఆ పూల చెండు తీసుకున్నారు ఇద్దరు అన్నదమ్ములు.
అన్నదమ్ములు భలే జోడున్నారు. ఎట్లా పెద్ద ఎట్లు ఎట్లుంటే కంకల కంకల వేరే ఉన్నారు ఇద్దరికిద్దరు.
చెప్పా
తిరమందున పూల చెండు తీసుకొని ఓరి తమ్ముడు ఆ మందోట మాలి మీద ఒక కరిసే కుక్కలు పొడిసే బాలు ఉన్నాయంట.
అవునా ఒక ఆ కరిసి కుక్కలు ఎట్లుంటాయో
పొడిచేటి బలరు తమ్మి
ఎట్లా ఉంటాయి రా తమ్మి పొడిసేటి బళ్ళు తమ్మి.
కరిసేటి కుక్కలు రా ఎట్ట ఉంటాయి రా తమ్మి, కరిసేటి కుక్కలు రా
ఎక్కడ ఉంటాయిరా తమ్మి?
మాయదారి కన్యలు తమ్మి మందు పెడతారు రా తమ్మి, మాయదారి కన్యలు వారి
మందు పెడతారు తమ్మి.
ఎట్లా పెడతారు? రామ రఘు రాఘవ రామ.
మాయదారి కన్యలు మందు పెడతారంట. ఇట్లా మందు పెడతారు. మరి కరిసే కుక్కలు ఏ విధంగా ఉన్నాయి, పొడిసే బలరు ఉంటాయట. చూసి వద్దామని చెప్పి ఇద్దరు అన్నదమ్ములు పట్టుకోని గదే మందోట మారు కాడికి రమణాదేవి మేడ కాడికి రమణాదేవి మేడ కాడికి చేరుకున్నారు ఇద్దరు పిల్లలు.
అటే పాన్నా అయినా పగడాల మర్రి.
అరే చలో అక్కడ నిలబడరా, నేను ఇక్కడ నిలబడతా.
అరే
ఇక పూల చెండు తమ్మి.
బెదిరిస్తున్నా.
అరే ఇక నేనంత అయితే అది ఏడ పడుతుందో నాకే తెలియదు.
ఎవరికి నేనంతే అది ఎక్కడ పడుతుందో నాకు తెలియదు.
పూల చెండు ఇక మళ్ళా పూల చెండుకు పోయి నీకు తలిగిందనుకో తన్ను మీదికి లేస్తావు నువ్వు.
ఎవరికి ఎవరు? అరే ఆట్ ఈడెవర్రా? ఇది స్టూల్ బాడీ బాబులి. ఆగో బెదిరిస్తున్నావు,
ఏం తీసినావురా?
బెదిరిసిన
ఓకే.
వాళ్ళ అమ్మకి గీసిండు
అరుండు
ఆరుడు కాకుండా
ఆడ ఉండు. రైట్.
పూల చెండు ఆటలు
అరే తందానా రాజవందానా
తందానా రాజవందన,
అతుంది చెడు ఊరా పడ్డ ఊరా అన్నా నీవు.
తందానా రాజవందన, తందానా రాజవందన.
యావ కొట్టక ముందు ఇచ్చాంటున్నాడు.
గిట్రారా ఏ ఎలక పనులు గిట్రా చూడండి, ఎలక పనులు ఏయ్
అగో
అచ్చే అచ్చేరా అచ్చే అచ్చేరా.
ఆ చండు వచ్చాడు పట్టారాదేవి.
బాల బాలి
పోరలి పోయేస్తావు అక్క.
నేను అన్న ముందే
రేయ్ వస్తుందిరా బక్కడ చూసుకో.
ఎవరికి?
వచ్చే వచ్చే రా పూల చెండురా జనమంతారా మనమంతారా నా ఇద్దరు పిల్లలు పూల చెండురే ఎగిరొక్క తన్నూరా నన్ను ఎలుదల్లేరా.
ఆ బాల ఆ బాల ఆ బాల ఆ బాల. ఎవడనుకున్నావురా? వీడు ఇసి అనుకున్నావా? బంచత్.
రెండు ఆటలు వాడంగా పేవాడు నాయన పెద్దవాడు జ్ఞానవంతరాజు ఎగిరొక్క తన్ను ఎప్పుడు తన్నిందో
చిన్నోనికి ఒక
ఆహా
చిన్నవానికి ఓ పూల చెండు రమణాదేవి మేడ లోపల చెండు పడ్డాలే రమణాదేవి మేడ లోపల.
చిన్నవ్వ
తన్ను రానంటే పూల చేనుడు కంత మీదకి దాన్ని పోయింది దాని.
ఎవరు ఎవరు నార్మల్ నీ అన్న మెల్లగా అనరా అని చెప్పన్న.
నువ్వు
ఆడికి అంతే దూరుతుంది అంతే, అది ఆగుతుందా? నిదానం పోయి అద్దాల మెల్ల పడ్డది. అది ఎవరిది మేడను ఎవరిది ముట్టి.
రే రారా ఇటు, అరే తమ్ముడు.
నేను రాను, నేను రాను.
కానీ పూల
అరే అద్దాల మెడలా ఉన్న చిన్నమ్మ రమణాదేవి చెండు చేత లోపల ఎప్పుడు పడ్డదో చెండును చూసింది.
అమ్మని
అబ్బా చూస్తేవా, పూల చెండే కింద అందం ఉన్నది, పూల చెండుతో ఆడే పిల్లగాళ్ళు వాళ్ళెంత అందంగా ఉన్నారు, వాళ్ళెంత ఉన్నారు తల్లి.
అమ్మాయి
వారెంత అందమున్నారు, వాళ్ళెంత ఉన్నారే తల్లి, వాళ్ళెంత అందమున్నారు.
పూల చెండే కింద అందం ఉన్నది, పూల చెండుతో ఆడే పిల్లగాళ్ళు ఎట్లా ఉన్నారు అని చెప్పి కిటికీ తర్వాత గడిగచ్చి ఎప్పుడు అంగి చూసిందా
అమ్మా
నేలమంతా మారదు మానమంతా మారదు. చూసినప్పుడే రమణదేవికి కళ్ళ గురజీ కులాచి బలి
అమ్మా బలి రామయ్య
రామయ్య రామ రామ
బలి రామయ్య
ముడిసిల్ల పోయింది. ఏం అందగాళ్ళు, ఏ సన్నగాళ్ళు పొరగాళ్ళు, ఏ తల్లి కన్నాదో యవ్వా ఎంత అందం ఉన్నారే.
ఉన్నారే పిల్లలు.
సూర్యుడు పొడవ కంటాడు, చంద్రుడగా తానంటాడా, సూర్యుడ పొడవ కంటాడు,
చంద్రుడగా కంటారా, సూర్యుడగా కంటారా.
పడవకు చంద్రుడగా అని చెప్పి దగదగదగ మండిపోతున్నాడు పిల్లగాళ్ళు.
అయ్యా
నా సూర్యుడే అందగాడు, నా చంద్రుడే అందగాడు అనుకున్నా కానీ ఏ తల్లి కన్నవా కానీ ఎంత అందంగా ఉన్నారే పిల్లగాళ్ళు.
అవును.
ఈ పాడు మనసు పాడుగాను పిల్లగల్ల మీద పడ్డారా,
ఏయ్ పాడు మనసు పాడు
పిల్లల మీద పడ్డాది మనసు, పాపి మనసు పాడుగాను.
నా మనసంతా పిల్లగల మీద పడ్డది. డైరెక్ట్ గా పిల్లగల రాని నా ప్రేమించులే అంట. పారిపోతారు, వస్తారు, పూల చెండు కొరకు వస్తారు. గోల్మాల్ సెడ చేసే వాళ్ళని బట్టి నా కోరిక నెరవేర్చుకుంటా తందారా, కోరిక నెరవేర్చుకుంటా. నా కోరిక నెరవేర్చకపోతే నా పేరు రమణ కాదనుకున్నది. తలుపు యొక్క పక్కన పడ్డది రమణాదేవి.
వారు అది దినమందున ఇద్దరు పిల్లలు తమ్ముడా రమణదేవి మేడ కన్నా రానవస్తారా వారు.
అన్నా
రమణదేవి మేడ కన్నా అమ్మ రావే మాయమ్మ నీవు, అమ్మ మాయమ్మ అమ్మ రావమ్మ మాయమ్మ నీవు.
అమ్మ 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 రామమ్మ అమ్మ.
ఓ అమ్మా,
ఏమైంది బాబు, ఏమైంది?
మా పూల చెండు వచ్చి మేడల పడ్డది.
అయ్యో, ఈ పూల చెండు మీదే ఇదేనా?
మాదే మా అదే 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 అదే.
मेरे आंगन में तुम्हारे क्या काम है?
ఎటొచ్చినవురా?
హే,
ఎటొచ్చినావు నాన్న?
అది నా తమ్ముడు.
వచ్చినోడు నిలబడతాడా, కుర్చీలో కూర్చున్నట్టు కూర్చుంటాడా?
మనం రాలే, మనం రాలే అన్నాను ఇంటికి. ఆడొచ్చిండు, ఆయనకి చెయ్యి.
ఇద్దరు వస్తే పూల చెండు ఇస్తా, ఒక్కరు వస్తే
Don't worry, silence, I will go.
అరే ఇద్దరు వస్తే ఇస్తారట, రారా. ఇద్దరు వస్తేనే ఇస్తాడట.
నేను రాను. ఆ రోజు కాలు మొక్క అమ్మానా అయ్యానా. అమ్మేమన్నది, మా ఇద్దరు కన్యలు మందు పెడతారు కొడుక అన్నది. అన్నది కదా. నేను రాను. నువ్వు ఎట్లా కొట్టినావో అట్లా కాలు మొక్కు తీసుకుని రా.
నిక్కు ఇటు, నిక్కు ఇటు, మలుగు ఇటు మలుగు.
ఆ?
మలగంటున్నాడు మనకి కాకలి.
ఆ?
ఇది పూల చెండు మీద.
ఆ, మాది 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 మాది.
ఏయ్ బాబు, ఏ పూల చెండు కావాలా అడిగింది మీకు ఇచ్చేదాను. ఏ పూల చెండు కావాలా?
ఏ చెండు కావాలా నీకు? పూల చెండు ఇస్తారా కొడుకా? ఏ చెండు కావాలా నీకు?
ఏ పూల చెండు కావాలా? ఏ చెండు కావాలరా నీకు?
మా చెండే, మా పూల చెండు మాకు కావాలమ్మా, మాకు
కానీ
ఆ, ఇగో చెండు ఇస్తాను కదా, చెండు ఇచ్చేయి.
వేరే దద్దిగా మాదే కావాలా.
ఏ చెండు ఉంది? ఇది ఒకటే చెండు ఉన్నది, ఇంకేమైనా ఉన్నాయా?
అరే మూలక, నీ ఇంకా తెలియదురా గెలక.
మొలక మొలక గెలక అంటుంది ఏమిటి?
ఇట్రా ఇట్రా రా, గడ్డడు పోతావు రే.
ఆ చెండు ఈ చెండు అంటుంది. ఏ చెండు పాయి దీని ఇంకేమున్నది?
అరే ఇట్రా
ఆ చెండ్ల మీద మనవాడ మాకు ఉన్నది ఇచ్చేయమంటే ఇక ఆ చెండు ఇచ్చా.
ఇట్రారా. ఏ మీ వాని వీరవయ్యా
రావురా రే,
ఆ? ఒరేయ్, నువ్వు ఏవాటి ఆడలో కాలు మొక్కుడు అవుతున్నది.
ఏం కాదు రారా తమ్ముడు.
ఈ అవ్వ.
ఎప్పుడు మొక్కింది కాళ్ళు?
ఇప్పుడు మొక్కుతాడు, నై మొక్కుతాడు.
ఆ,
పూల చెండు కావాలి కదా,
ఆ,
అమ్మ
లోపలికి రండి.
ఎడికి
ఇగో నేను పాయసం చేసిన వాళ్ళు ఒక్కపోద్దు. మీ కన్నా తల్లి అయితే అన్నం పెడితే తినరా? నా చేతికుంటే అన్నం తిన్నాక మీరు పోండి.
బరాబర్.
మేము తినేచ్చినాం,
ఏ తమ్ముడు
ఈ పోయి రెండు చెండ్లు ఇచ్చేస్తా, తీసుకొని పోండి.
మేము అన్నం తిన్నాం.
రావురా
సార్ లంజోడుగా అగా.
రావురా.
అరే అగా,
అరే కొడుకులమని చెప్పి కన్న తల్లి మీద పిలిచినప్పుడు పోవాలిరా తమ్మి.
మన కన్నదా?
అరే కనకున్న కన్న
9 నెలలు మోసిందా?
ఏ బాబు నాకు టైం లేదు, రండి అబ్బా, రండి మరి.
ఆ, అబ్బా, అరే అబ్బా,
పోదందా రా తమ్మి. కొడుకు అన్నప్పుడు మనకు తల్లి మీరమేనా? దా
ఇగో నువ్వు అయి తిను, ఆ చెండు తీసుకుని రా.
ఇంత పగడ పగడ డాడే పోదాం రా అంటే
వీడికి ఎర్రగా బుర్రగా ఉన్నాడు, తిరిగి భూమి ఆగపో
భూమి దాకా భూమి
జీడి ముఖము.
ముక్కిడి ముఖం కూడా ఏం కదపా నానా నాన్న కొడుకు అని చెప్పంటుంది మనకు ఒక తల్లి మేరం
నమ్మద్దురా ఆడలకు. అరే కొడుకా కొడుకు అని చెప్పి మళ్ళా లోపలికి పోయినాక ఏం చెప్తుంది రా చెల్లిలా?
అనుమానం ఎందుకురా నీకు?
అని మనం ఎందుకురా ముందు ముందుకే
6 నెలల పిరిగ ముఖం తిరుగున్నాను ముఖం ఆడితే ఫీల్ అవుతాడు ఆయన. కానీ
ఏమంటారట, ఏమంటారు
ఇటు రావరా నాన్న కన్నీ.
దా కన్నా బుజ్జి కన్నా అంటుంది దా.
అరే అన్నం పెడతారు, మీ అమ్మాయి పెడితే తినరా?
వచ్చింది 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 వచ్చింది.
దానికి ఎందుకు భయపడతారు?
తమ్ముడు తమ్ముడు రారా తమ్ముడు.
ఏమైనా పెద్ద పుల్ల నేను మింగుతారా?
ఏ మింగది బాబు.
మేము మింగుతాము.
దన్నుమంట తలుపులేసే తందనారా.
అవా తలుపు చేసిందిరా అన్నా అన్నా.
తింటారా తింటారా?
బాగా ఏడిసిన అనుకో.
తింటాం తింటాం.
తింటారా భోజనం?
తింటాం.
నీ పుట్టువాడు చూస్తే నువ్వు తిన్నా ఇంత తింటావు.
అన్నం పెడతాము.
ఏ పోయినా కావాలను ఈ కోరిన పోయినా పెట్టేదాను.
ఏ పోయినా చెప్పుండి ఓ పిల్లలారా, ఏ పోయినా కావాలని.
కావాలను మీకు కోరిన పోయిన పెడతా. నా కోరిక నెరవేర్తారా? కోరిన
కోరిక నెరవేర్చరా, కోరిన పోయిన
కోరిన పోయిన పెడతా. నా కోరిక మాత్రం నెరవేర్చు.
అమ్మా ఆగిపో. చూడు, అరే
అమ్మా, నీ ముందే చెప్పింది అద్రా.
అంటే ఆగు, ఆగు.
వీడు ఏం ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు నోటికి.
ఆడు దానుడే, ఈడు దానుడే, మధ్య ఏమవుతుందో ఏం కథను. అది ముందే చెప్పిన అద్దురన్న, ఆడలు నమ్మద్దురన్న, ఆడలు నమ్మితే నాశనం అవుతామన్నా.
ఎవరైనా రోపిసి ఉండేవాడు కర్ర. అమ్మా ఏ పోయినము కావాలని చెప్పి అంటున్నావు తల్లి.
వీడు
నువ్వు అన్న మాట అర్థం కాలేదే.
అన్న మాట అర్థము అదే.
అన్న మాట అర్థం కాలేదా?
ఆ పోయినం కావాలా, ఈ పోయినం కావాలా, ఏ పోయినం కావాలని చెప్పి అంటున్నావు. నువ్వు అన్న మాట మాకు అర్థము కాలే.
అమ్మా అమ్మా అమ్మ ఎక్కడి అమ్మా నీ
అమ్మనే కదా.
అయిపోయింది.
చెప్పవయ్యో,
ఎక్కడి అమ్మని చెప్పవయ్యా, ఎక్కడి
అమ్మా నీ కన్నడి కాన్పు కాదు, నీ కట్టిన బట్ట కాదు, కన్నది కాన్పు కాదు, కట్టిన బట్ట కాదు. ఎవరికంటే ఎవరి పిండం బే?
తమ్ముడా తమ్ముడా, ఏమో బిత్తిరి బిత్తిరి చూపులు చూస్తున్నది.
ఇట్రా ఇట్రండి, ఇట్రా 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 ఇట్రా.
నాకైతే ఏం తెలియదు, నాకైతే ఏం తెలియదు, అంత మా తమ్ముడికి, అంత మా తమ్ముడు.
నేను చూద్దామంటే వయసులో ఉన్నారు, నేను చూద్దామంటే వయసులో ఉన్నారు. పట్టరాదా నా పడి కొంగు తమ్మ,
అద్ద అద్ద
ముద్దులిస్తే మోము తీరు, పట్టే కోరిక తీరు, ఒకసారి ముద్ది బాబోయి రావు రాబోయిన వన్యకాడ వన్యకాడ వచ్చింది కాడ, నిన్ను చూసి నేను ఆగలేను.
రావురా రాయ్,
రాను,
రారా రారా. నన్ను అన్నని చేయటం మా తమ్ముడు వారిపోతున్నాడు.
నేను రానన్నా, నేను రానన్నా, నీకు ముందే చెప్పినా అది మామూలు ఆడిది కాదు. అప్పుడే అన్నదమ్మా, కొడుకా అటు పోకుండా చెప్పాను.
దు దు దు
దు దు
అద్దాల మేడకు పిలిచి అన్న పోయిన పెడతానని చెప్పి నన్ను రాగోరుతున్నావు అమ్మా.
అమ్మా
ఏ నా తమ్ముడు, నా తమ్ముడు, నా తమ్ముడు, నా తమ్ముడే, నా తమ్ముడు, అమ్మా తమ్ముడా తమ్ముడా తమ్ముడా.
అయ్యా రారా. ఒరే, నా దగ్గర ఏం ఆశ లేదు, అంత తోలే పాడైంది. అయ్యో, నా ఏమో తింటావు వాడు.
హరి హరి
అరే అరే ఈ మాట తగదమ్మా నీకు. ఓ అమ్మా అమ్మా, ఇటువంటి మాటలు వలకబోకమ్మా.
పలకరాని మాట నాయమా మాయమ్మ. కన్న తల్లి మెరమును
ఉన్నావమ్మా.
కొడక కొడక అన్నం పెడతాను చెప్పి అద్దాల మీదకి పిలిచి రాగోరుతున్నావు తల్లి. నువ్వు తల్లివి, మేము కొడుకులమే ఓయమ్మా. కన్న కొడుకుల మీద కన్నేసుదావా?
ఎక్కడ తల్లిని?
మేము కొడుకులమే.
కన్న కొడుకుల మేరము.
కన్నేసుతావా?
నీ కడుపులో పుట్టిన కొడుకులైన వద్ద
ఎంత చెప్పినా నేనే అవోను తందానా.
ఎంత చెప్పినా నీ వదులు వదులు.
ఒక్కసారి ముద్ది బాబోయి చిన్నడా చిన్నడా
రారా రారా రారా. ఏడు వల్ల పిల్లడా. ఏ వద్దు తమ్మి.
నిన్ను చూసి నేనాగలేను, ఉండలేను, నేనుండలేను.
కాలు తేరిపోయాడు నాన్న పట్టుకున్నా.
నేను రాను, నేను రాను, రాను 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 బొంబాయి రాను.
నువ్వు ఇక్కడికి వస్తావా, నేను అక్కడికి రాన్నా? ఏయ్, నా కోరిక నెరవేర్చిన అనుకో మర్యాదగా మీకు ఇసపెడతా, లేకపోతే నా పానం పోయినా పానం పోతుంది.
అమ్మా ఓ తల్లివి మేము కొడుకులామే. ఓ అమ్మమ్మ తల్లే. అమ్మ ఇటువంటి మాటలు అనబోకు.
అయ్యో రామ దేవా రామ,
కొడుకులము
నీ కన్న కొడుకు నువ్వైతే ఇలాగా కోరుతావా? అమ్మ రాయమ్మ కన్న తల్లి, మా తల్లి ఎక్కువ రాలే, ఏమి తక్కువ రాలే.
ఆపరాపరి
కన్న కొడుకులా మీరమున్నవమ్మా. ఓ అమ్మ రాయమ్మ. పాపం మాటలు వలకబోకే అమ్మా.
అయ్యో రామ దేవా రామ ఓ రాఘవ
రామా.
దైవ సుందరి రామ.
అమ్మా అద్దు, ఇటువంటి మాటలు పలకకు, ఇటువంటి మాటలు పలకకమ్మా.
నా పానం పోయినా వదిలిపెట్ట తందనా.
తందాన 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 తందాన.
మనసు మార్చుకోండి. 5 నిమిషాల్లో మీ మనసుకు మార్చుకోపోలేదనుకో
చూడు
ఉంచుకో
పట్టి భంగం చేస్తా.
తమ్ముడు, రే ఇట్లారా.
అన్నా వస్తున్నా.
చూడు, ఎన్ని విధములు చేసినా ఎంత బోధించినా మన మీద నదురు వేసింది,
వదలదు.
మార్చుకోండి.
మాతో రతికేలాల అని చెప్పి అంటాంది.
ఆవురా రత్యముడు అంటే ఏందిరా?
చూడు తమ్మి, అరే నా మాట వినరా, నీకు తెలియదు చిన్నోనివి. నేను అదేరా
ఆవని ప్రేమించు అంటే ఏంది?
ఏరా బచ్చా తెలియదు బచ్చ కాదు
ప్రేమించుడు రా, ప్రేమించుడు. ప్రేమలో ప్రేమ తేడా ఉంటుంది తమ్మి.
ఆవుని పప్పావు రావాయి.
తమ్మి ఈ అద్దాల మేడ లోపల ఉంటే మనల్ని ఏమి చేస్తుందో తెలియదు.
చిరంజీవి
అది పా ఛాయ ఛాయ అవును ఛాయ కొరకు పంపించు అంతే.
కానీ ఈ రోజు దినమదిన గుడి షాటు కొట్టేసి వెళ్ళిపోవాలి మనం.
ఆవు అని నాకు మెయిన్ పాయింట్ అర్థమవుతలేదురా.
అరే నీకు ఇంటికి పోయినాక చెప్తా మెయిన్ పాయింట్.
అరే ఇంటికాడ కదా
చెప్పకు.
ఎక్కడికి వెళ్ళి బయట పడదామురా.
ఎక్కడికి వెళ్ళి బయట పడాలని చెప్పి నేనంటే ప్రేమ ప్రేమ ప్రేమ. ఏం ప్రేమరా నీకు?
వీళ్ళు అమ్మ వీళ్ళు.
ఆగోని.
అమ్మా మరి వీరోజు దినమంతా తలుపులు వేసి నాతో రతికేరు అని చెప్పి అంటున్నావు. కానీ మీతో నీతోటి మేము రతికేరాలంటే, మా తోడు మేము రతికేరాలంటే మాకు కోరిన భోజనం పెడితేవంటే నీ కోరిక నెరవేర్చదాము.
నిక్కాయి
రావమ్మ మాయమ్మ నీవో కోరిన భోజనం పెడితే
కోరిక నెరవేర్తారా?
కోరిన భోజనం పెడితే తప్పకుండా నీ కోరిక నెరవేరుస్తాం.
పెడతానయ్యా, నీకు అన్ని భోజనాలు పెడతా, ఈయనకి అన్ని పెడతా, ఏదో ఒకటి నీకు అన్ని పెడతా,
ఓకే తీసుకురాపో.
వీడు కోరిక నెరవేరుస్తా అంటున్నాడు.
ఏదన్నా తినండి కానీ నా కోరిక నెరవేరుస్తా.
ఏ ఓకే తీసుకురాపో.
ఇది ఏం అర్థమో నాకు అర్థమైతలేదు. ఆ కోరిన భోజనం పెడితే కోరిక
అరే ఓ చిట్టి అడగసపు కన్నా
నానా అమ్మ.
అని పేరు బన్నీగాడు.
నా తడక పంజ, నా తడక పంజ.
బన్నీ బన్నీ అని పేరు బన్నీ బన్నీ సాత్విక్
బన్నీ సాత్విక్. ఏం పేరు?
సాత్విక్ అని.
సాత్విక్, సన్విక్.
సాత్విక్. ఆ సన్విక్ సాత్విక్, అది వీకు ఇది వీకు.
నీ పేరు నమ్మిపోయిన ఆయన తలుపులు తాళలేస్తున్నాయి, పిల్లగాళ్ళు ఎక్కడ పోతారని చెప్పి ఒక వంట రూమ్లోకి వెళ్ళిపోయిందే రమణాదేవి.
హారము.